Hi everyone, welcome back to my channel N B dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇవాళ నేను మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది చాలా హెల్తీ కూడా. అదే సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ కస్టర్డ్ అనమాట. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and also subscribe చేసేసుకోండి.
ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఇక్కడ నేను ఒక పాలగిని అయితే తీసుకుంటున్నాను పాలు వేడి చేసుకోవడానికి. మనం ఇక్కడ కస్టర్డ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో కొద్దిగా వాటర్ వేసి పాలు వేడి చేసుకోవడం వలన కస్టర్డ్ పౌడర్ వేసినప్పుడు ఎక్కడ అడుగంటకుండా బాగా వచ్చేస్తుంది. అందుకే కొద్దిగా వాటర్ వేసి పాలనైతే మరిగించుకోండి. పాలు మరిగేలోపు ఇక్కడ మనం సబ్జా సీడ్స్ కూడా నానబెట్టేసుకోవాలి. ఇక్కడ వన్ స్పూన్ సబ్జా సీడ్స్ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి సబ్జా సీడ్స్. ఇక్కడ పాలు పొంగిపోకోకుండా లో ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలన్నమాట. పాలు మరిగేలోపు ఇక్కడ మనం కస్టర్డ్ మిక్స్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. కస్టర్డ్ పౌడర్ మనకు బాగా ఈజీగా అవైలబుల్గా దొరికేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ వెనిలా ఫ్లేవర్ తీసుకోవట్లేదు, మ్యాంగో ఫ్లేవర్ తీసుకుంటున్నాను. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు కావాల్సినంత కస్టర్డ్ పౌడర్ వేసుకొని ముందుగానే వేడి చేసి చల్లారి పెట్టుకున్న మిల్క్ అయితే యాడ్ చేసేసుకోండి. ఎక్కడా లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకోండి. మీరు ఫ్రూట్ కస్టర్డ్లో వెనిలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఏదైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పాలు మరుగుతుంటాయి కదా, అందులో మనం ఈ మిక్స్ చేసుకున్న కస్టర్డ్ని అయితే నీట్గా నిదానంగా వేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు మిక్స్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇది మొత్తం ఉంటలు ఉంటలు కట్టేస్తుంది. సో లో ఫ్లేమ్లో నిదానంగా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మనం దీన్ని స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది మనకి. చూడండి, కన్సిస్టెన్సీ నిదానంగా థిక్గా అవుతుంది కదా. సో ఇలా అయిన తర్వాత మనం దీన్ని ఒక వన్ అవర్ సేపు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి.
కస్టర్డ్ అయితే బాగా కోండి.
కూల్ అయ్యే వరకు ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాం. మీకు కావాలంటేనే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే ఏం అవసరం లేదు. ఓన్లీ ఫ్రూట్స్తో అయినా చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేస్తే ఇంకొంచెం టేస్టీగా హెల్తీగా ఉంటుంది కదా. సో అందుకే నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను.
ఇలా మనకి డ్రై ఫ్రూట్ స్లైసర్ అనేది దొరుకుతుంది.
దాని వలన మనం ఇలా చాలా సన్నగా గ్రేట్ చేసేసుకోవచ్చు అనమాట.
అండ్ అలాగే
ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. గ్రేప్స్లో అయితే పెస్టిసైడ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బేకింగ్ సోడా వేసి వాష్ చేసి కట్ చేసి పెట్టేసుకోవాలి.
కట్ చేసే ముందు కొద్దిగా
ఇక్కడ చూడండి, వన్ అవర్ తర్వాత తీస్తే ఇలా ఉంటుందన్నమాట కస్టర్డ్ మిక్స్. మనం ఇలా డైరెక్ట్గా ఫ్రూట్స్ అయితే మిక్స్ చేసుకోకూడదు. ఒకసారి ఇలా బ్లెండ్ చేసేసుకుంటే స్మూతీ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది.
బాగా కూల్గా ఉండే కస్టర్డ్ మిక్స్ని అయితే ఒక బ్లెండర్లో వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ మనం బ్లెండ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా టెక్స్చర్ అయితే.
బ్లెండ్ చేసుకున్న కస్టర్డ్ మిక్స్
మిక్స్ని అయితే ఒక పెద్ద బౌల్లో వేసుకోండి. మనం మిక్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం
మిల్క్ మేడ్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఇన్ కేస్ షుగర్ యూజ్ చేసే వాళ్ళైతే పాలు మరిగేటప్పుడే మనం షుగర్ని అయితే యూజ్ చేసుకోవాలి. మీకు షుగర్ వద్దు అంటే ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చు అనమాట. జాగ్రీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కాజు, బాదం, పిస్తా అలాగే డేట్స్ తీసుకుంటున్నాను, డ్రై ఫ్రూట్స్. ఎండు ద్రాక్ష ఉంటే అది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా వన్ బై వన్ యాడ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ అయితే ఫ్రూట్స్ని అయితే మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను యాపిల్, దానిమ్మ గింజలు, అలాగే గ్రీన్ గ్రేప్స్, అలాగే బ్లాక్ గ్రేప్స్ అయితే యూజ్ చేశాను. నాకు ఇక్కడ ఈ ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ఫ్రూట్స్ని అయితే నేను యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే banana, kiwi, dragon fruit, so ఇలా మీకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. అలాగే ముందుగా నానబెట్టుకున్నాం కదా సబ్జా సీడ్స్, అవి కూడా వేసేయడమే. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అన్నీ వేసేసాక బాగా వన్ మినిట్ పాటు మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో మిల్క్ మేడ్ కూడా వేసాం కదా.
సో మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి.
నేను ఇక్కడ లాస్ట్లో బ్లాక్ గ్రేప్స్ అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం పులుపు టేస్ట్ వస్తాయి కాబట్టి లాస్ట్లో వేసాను. మీరు కావాలంటే స్టార్టింగ్లోనే యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలాగా ఎంతో హెల్తీగా ఫ్రూట్ కస్టర్డ్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇలాగా కూల్ కూల్గా తాగుతుంటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి ఇంట్లో ఒకసారి.
పిల్లలైతే మరి ఎంతో ఇష్టంగా తింటారు.
నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలనేసి నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి, అది కూడా ట్రై చేసేద్దాం. అంతే, ఇక ఈ వీడియో నచ్చితే like, share and comment and also subscribe చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు take care. Thanks for watching. Bye.